హలో నమస్తే, నేను Journalist YNR. మహారాష్ట్ర జార్ఖండ్ ఎన్నికల ఫలితాలు ఆసక్తిని కలిగించాయి. మహారాష్ట్ర అలాగే జార్ఖండ్లో ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి విజయం సాధించబోతుంది అంటూ మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ చెప్పాయి. మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ చెప్పిన దాని ప్రకారం మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు వచ్చాయి తప్ప మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ చెప్పిన దాని ప్రకారం జార్ఖండ్ ఫలితాలు మాత్రం రాలేదు. జార్ఖండ్ ఫలితాలు చాలా అనూహ్యంగా కనపడ్డాయి. అక్కడ వన్ సైడెడ్గా ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా ప్రజలు తీర్పిచ్చారు. సో ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా అక్కడ ఇండీ కూటమి అధికారంలోకి వచ్చింది, అధికారంలో ఉంది. ప్రస్తుతం అధికారంలో ఉన్న జేఎంఎం పార్టీ నేతృత్వంలోని కూటమి మళ్ళీ అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోంది. congress ఆర్జేడీలతో కలిసిన కూటమి అక్కడ. So Hemant Soren arrest Hemant Soren arrest తర్వాత హే జేఎంఎం పార్టీలో భారతీయ జనతా పార్టీ ఆ పార్టీని చీల్చే ప్రయత్నమో లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన నేతలను కొంతమంది తమ పార్టీలో చేర్చుకోవడం లాంటివో, సో ఆ ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు bjp ప్రయత్నం చేసింది లాంటి ఒక ఇంప్రెషన్ జార్ఖండ్ రాష్ట్రంలో కనపడింది. సో అక్కడ హేమంత్ సోరెన్ ని జైల్లో కూడా పెట్టింది, ఒక ముఖ్యమంత్రిని జైల్లో పెట్టిన పరిస్థితి చూసాం హేమంత్ సోరెన్ని. సో ఆ తర్వాత పరిణామాల నేపథ్యంలో అక్కడ bjp ఎమర్జ్ అవ్వడానికి సంబంధించి చాలా సీరియస్ ఎఫర్ట్ పెడుతూ వచ్చింది. సో అయినప్పటికీ జార్ఖండ్ ప్రజలు మాత్రం ఎగ్జిట్ పోల్స్ అంచనాలని తారుమారు చేస్తూ మళ్ళీ అక్కడ ఇండీ కూటమికి అధికారం కల్పి కల్పించారు. గతంలో కంటే ఎక్కువ మెజారిటీని ప్రస్తుతం అక్కడ ఆ కూటమికి ఇచ్చారు. సో జార్ఖండ్ ఎన్నికలకు సంబంధించి ఫలితాలు రాహుల్ గాంధీకి, congress పార్టీకి, భారతీయ జనతా పార్టీ వ్యతిరేకులకి ఆనందం కలిగించి ఉండొచ్చు. కానీ ఆ ఆనందం మహారాష్ట్రలో పూర్తిగా ఆవిరైపోయింది. మహారాష్ట్రలో చాలా ఎగ్జిట్ పోల్స్, చాలా సర్వేలు చెప్పినట్లుగానే భారతీయ జనతా పార్టీ కూటమి ఘన విజయం సాధించింది. కొన్ని సర్వేలు చెప్పిన దానికంటే ఎక్కువ సీట్లు కూడా, కొంతమంది బొటాబొటీ మెజారిటీతో అక్కడ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పారు. మరికొంతమంది సో భారీ మెజారిటీ భారతీయ జనతా పార్టీ కూటమికి రావచ్చు అంటూ చెప్పారు. సో భారీ మెజారిటీనే అక్కడ భారతీయ జనతా పార్టీ కూటమి సాధించింది. సో యాభై సీట్లు అరవై సీట్ల లోపలికి మహావికాస్ అఘాడీ పరిమితం కావాల్సిన పరిస్థితి వచ్చింది. సో అక్కడ ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరు అనే దానిపైన రకరకాల గొడవలు ఉన్నాయి. సో ఆ ఇష్యూలోకి పోకుండా నేను ఈ వీడియో చేయడం వెనుక ఉద్దేశం ఏంటంటే, కేంద్రంలో జమిలీ ఎన్నికలకు సంబంధించిన చర్చ చూస్తూ ఉన్నాం. జమిలీ ఎన్నికలకి వెళ్లాలనే ఆలోచన కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా చేస్తోంది. దానికి సంబంధించి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారి నేతృత్వంలో ఒక కమిటీ వేశారు. కమిటీ ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ని కేంద్ర కేబినెట్ ఆమోదించింది. సో దానికి సంబంధించి ఇప్పుడు ముందుకెళ్లాలనే ఆలోచన చేస్తుంది. ఇరవై ఏడులోనే లోక్సభకు, అన్ని రాష్ట్రాలకు అసెంబ్లీలకు ఎన్నికలు జరగవచ్చు లాంటి చర్చ దేశవ్యాప్తంగా చాలా బలంగా ఉంది. ఈ చర్చ చేస్తోంది మీడియానో లేకపోతే అటువంటి ఎలక్షన్ కావాలనుకుంటున్న రాజకీయ పార్టీలు మాత్రమే కాకుండా కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ చర్చ చేస్తుంది. భారతీయ జనతా పార్టీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా సందర్భాల్లో జమిలీ ఎన్నికలకు సంబంధించిన ప్రస్తావన తీసుకొస్తుంది. జమిలీ ఎన్నికలు జరగడం దేశానికి అవసరం అంటూ అనేక సందర్భాల్లో ఓపెన్గానే ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడుతూ వస్తున్నారు. సో ఆర్ఎస్ఎస్ కావచ్చు, భారతీయ జనతా పార్టీ వింగ్స్ కావచ్చు, వన్ నేషన్ వన్ ఎలక్షన్ని కోరుకుంటూ ఉన్నాయి. ఆ దిశగా అడుగులు పడుతూ పడుతూ రావడం కూడా చూస్తూ ఉన్నాం మనం. ఇటీవల కేంద్ర హోంశాఖ మంత్రి, భారతీయ జనతా పార్టీలో కేంద్ర ప్రభుత్వంలో నంబర్ టూగా ఉన్న అమిత్ షా కూడా ఒక ప్రకటన చేశారు. ఈ టెన్యూర్లోనే మేము జమిలీ ఎన్నికలకు వెళ్తామంటూ ఒక ప్రకటన చేశారు. సో ఇటీవల హర్యానా ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించడం కావచ్చు, మహారాష్ట్ర అలాగే జ మహారాష్ట్ర జార్ఖండ్లో ఓడిపోయినప్పటికీ మహారాష్ట్రలో భారీ విజయం సాధించడం కావచ్చు. లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీకి ఎదురు దెబ్బ తగిలింది, ఎదురు గాలి వీచింది. బట్ ఇక్కడ వన్ సైడెడ్ విక్టరీ ప్రస్తుతం అసెంబ్లీ ఎన్నికల్లో చూస్తూ ఉన్నాం. నూట ముప్పై స్థానాల్లో కేవలం భారతీయ జనతా పార్టీ గెలిచింది. నూట నలభై ఐదు మ్యాజిక్ ఫిగర్ అయితే నూట ముప్పై స్థానాలను భారతీయ జనతా పార్టీ సొంతంగా గెలిచింది మహారాష్ట్రలో. కాబట్టి మొత్తం పాజిటివ్ అట్మాస్ఫియర్ మనకుంది అంటూ ఒక చర్చ భారతీయ జనతా పార్టీలో కనపడుతుంది. జమిలీ ఎన్నికలకు వెళ్ళడానికి సంబంధించి, జమిలీ ఎన్నికలపైన నిర్ణయం తీసుకోవడానికి సంబంధించి సో ఈ ఎన్నికల ఫలితాలు భారతీయ జనతా పార్టీని ప్రేరేపించే అవకాశం కనపడుతున్నాయి. సో ఇరవై ఏడు దానికి పర్ఫెక్ట్ టైమింగ్గా చెప్తున్నారు. సో ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చింది భారతీయ జనతా పార్టీ మూడోసారి దేశంలో. సో ఆ ఇరవై ఏడు అంటే మిడ్ టర్మ్ అవుతుంది. సో ఇరవై ఆరులో కొన్ని రాష్ట్రాలకు ఎన్నికలు జరగాల్సిన అవసరం ఉంది. ఇరవై ఎనిమిదిలో కొన్ని రాష్ట్రాలకు సంబంధించిన ఎన్నికలు ఉన్నాయి. ఇరవై ఏడులో చాలా రాష్ట్రాలకు సంబంధించిన ఎన్నికలు ఉన్నాయి. సో దేశంలో దాదాపు సగానికి పైగా రాష్ట్రాలకు సంబంధించిన ఎన్నికలు ఈ మూడు ఇయర్స్లో కాస్త ఆ మూడింటిని కూడా ఇరవై ఏడుకు తీసుకురావడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. సో మిగతా రాష్ట్రాలకు సంబంధించిన టెన్యూర్ని ఎలా మేనేజ్ చేస్తారు ఏంటి అనేది చూడాలి. అయితే ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలకు రావడానికి సంబంధించిన అవకాశాలు మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల తర్వాత మెరుగవుతున్నాయని భావించవచ్చు. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత భారతీయ జనతా పార్టీకి జమిలీ ఎన్నికలపైన ఉత్సాహం పెరుగుతుంది అనడంలో ఎవరికి ఎలాంటి అనుమానాలు ఉండాల్సిన అవసరం లేదు. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మూడోసారి అధికారంలోకి వచ్చినప్పటికీ సొంతంగా అధికారంలోకి రాలేదు. లాస్ట్ టూ టెన్ ఇయర్స్ అబ్సల్యూట్గా ఓన్ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన భారతీయ జనతా పార్టీ ఈసారి మాత్రం మిత్రపక్షాలపైన ఆధారపడి ప్రభుత్వాన్ని రన్ చేయాల్సిన పరిస్థితి కనపడుతోంది. సో ఇక్కడ భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం కావచ్చు, అలాగే జేడీయూ లాంటి పార్టీల మద్దతు లేకపోతే మ్యాజిక్ ఫిగర్ని కూడా దాటలేని ఒక పరిస్థితి ఈ ఎన్నికల సందర్భంగా చూసాం, లోక్సభ ఎన్నికల సందర్భంగా. కాబట్టి సో అది చాలామంది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులకు మింగుడు పడడం లేదు, రుచించట్లేదు. ఈ ఎన్నికల క్యాంపెయిన్ సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల క్యాంపెయిన్ సందర్భంగా మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోబోతున్నామంటూ ప్రధాని మోదీ మాట్లాడుతూ వచ్చారు. సో అటువంటి పెద్ద పెద్ద నిర్ణయాలు ఏంటి అనే దానిపైన చాలా చర్చ ఉంది. నేను ఆ లోపలికి వెళ్ళట్లేదు. బట్ చాలా పెద్ద పెద్ద నిర్ణయాలు ఈ దేశానికి సంబంధించి తీసుకోవాలనే ఆలోచన భారతీయ జనతా పార్టీలో, రైట్ వింగ్లో, ఆర్ఎస్ఎస్ లాంటి వాళ్ళు చాలా బలంగా ఉంది. అటువంటి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితిలో ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఉంది. ఎందుకంటే సొంత మెజారిటీ లేదు కాబట్టి అటువంటి పెద్ద పెద్ద నిర్ణయాలను తీసుకోలేరు. అయితే అనూహ్యంగా భారతీయ జనతా పార్టీకి రాజ్యసభలో మెజారిటీ పెరిగింది. గతంలో గత రెండు టెన్యూర్లో కూడా భారతీయ జనతా పార్టీకి రాజ్యసభలో అబ్సల్యూట్ మెజారిటీ లేదు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి రాజ్యసభలో మెజారిటీ పెరుగుతూ వచ్చింది. మ్యాజిక్ ఫిగర్ ఆల్మోస్ట్ దగ్గరగా వచ్చింది, భారతీయ జనతా పార్టీ క్రాస్ అయింది కూడా. సో ఇప్పుడు లోక్సభలో అబ్సల్యూట్ మెజారిటీ భారతీయ జనతా పార్టీకి లేకుండా పోయింది. కాబట్టి ఇరవై ఏడులో ఎన్నికలకు వెళ్ళడం ద్వారా ఈ పాజిటివ్ టెన్యూర్, ఈ పాజిటివ్ వేవ్ని కంటిన్యూ చేస్తూ ముందుకు తీసుకెళ్లొచ్చు. సో ఇరవై ఏడులో ఎన్నికలకు వెళ్తే అబ్సల్యూట్ మెజారిటీతో మళ్ళీ అధికారంలోకి రావచ్చు. సో మళ్ళీ కీలకమైన నిర్ణయాలు, పెద్ద పెద్ద నిర్ణయాలు ఏవైతే భారతీయ జనతా పార్టీ అనుకుంటుందో వాటిని పూర్తి చేయడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది అంటూ ఆ పార్టీ ఆలోచనగా కనపడుతుంది. దాంతోపాటు ప్రధాని నరేంద్ర మోదీ భారతీయ జనతా పార్టీకి ఒక ఏజ్ లిమిట్ ఉంటుంది. ఆ ఏజ్ తర్వాత రాజకీయాల్లో ఎవరు కొనసాగకూడదు లాంటి ఒక లిమిట్ని భారతీయ జనతా పార్టీ పెట్టుకుని ఉంది కాబట్టి ప్రధాని నరేంద్ర మోదీకి సంబంధించి కూడా ఆ లిమిట్ క్రాస్ అవుతోంది కాబట్టి ఇరవై ఏడులో ఎన్నికలు నిర్వహిస్తే ప్రధాని మోదీ నేతృత్వంలో ఎన్నికలు వెళ్ళడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. సో ఇరవై తొమ్మిది వరకు ఆగితే ప్రధాని మోదీ అప్పుడు ఎన్నికల ఫేస్కి వెళ్ళడానికి సంబంధించిన ఆస్కారం ఉండదు కాబట్టి ఇరవై ఏడులోనే ఎన్నికలు వెళ్తే బాగుంటుంది అంటూ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ముఖ్యులు చాలామంది మాట్లాడుతూ వస్తున్నారు. సో మహారాష్ట్ర ఎన్నికల తర్వాత మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు కనుక భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంటే గ్యారంటీగా జమిలి వైపు ఆ పార్టీ అడుగులు వేస్తుంది అంటూ ఇప్పటికే చాలా రోజులుగా నేషనల్ మీడియా మాట్లాడుతోంది. నేషనల్ పాలిటిక్స్ని చాలా దగ్గరగా గమనిస్తూ ఉన్న చాలామంది అనలిస్టులు కూడా చెప్తున్నారు నేషనల్ వైజ్గా. సో జమిలి ఎన్నికలకు ఆ పార్టీ సిద్ధమవుతుంది అని. సో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఇది ఖచ్చితంగా ఆసక్తి కలిగించే అంశంగా ఉండబోతుంది. తెలంగాణలో రెండు వేల ఇరవై మూడులో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఆంధ్రప్రదేశ్లో ఆరు నెలల క్రితం ఇక్కడ ఎన్నికలు జరిగాయి. సో ఇరవై ఏడులో ఎన్నికలు నిర్వహించాల్సిన పరిస్థితి వస్తే chandrababu నాయుడు గారి సర్కార్ ఆంధ్రప్రదేశ్లో రెండున్నర సంవత్సరాలకి పరిమితం కావాల్సి వస్తుంది. సో అప్పుడు తెలంగాణకు సంబంధించిన సర్కార్కి కనీసం మూడు సంవత్సరాల సమయం దొరుకుతుంది తప్ప తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మాత్రం రెండు సంవత్సరాలకు పైగా మాత్రమే సమయం దొరుకుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని లీడ్ చేస్తున్న chandrababu నాయుడు గారు కూడా ఆయన జమిలి ఎన్నికల నిర్వహణ జరగాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. pawan kalyan గారు కూడా జమిలి ఎన్నికలకు వెళ్లాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. ముఖ్యమంత్రిగా ఢిల్లీ పర్యటనకు వెళ్ళొచ్చిన తర్వాత ఎన్డీఏ మీటింగ్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత చంద్ర chandrababu నాయుడు గారు చెప్పిన మాట జమిలి ఎన్నికలు రావాల్సిన అవసరం ఈ దేశంలో ఉంది అంటూ మాట్లాడారు. సో chandrababu నాయుడు గారే ఆ మాట మాట్లాడటం కూడా జమిలి ఎన్నికలకు సంబంధించి ఎన్డీఏ ఏం ఆలోచిస్తోంది, భారతీయ జనతా పార్టీ ఏం ఆలోచిస్తోంది అనే దానికి ఒక నిదర్శనంగా చెప్పొచ్చు. హర్యానా ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయం సాధించిన నేపథ్యంలో chandrababu నాయుడు గారు ఆ పార్టీకి అభినందనలు, కృతజ్ఞతలు చెప్తూ ఎన్డీఏ విజయంగా దాన్ని అభివర్ణించే ప్రయత్నం చేస్తూ వచ్చారు. సో ఎన్డీఏతోటో ఎక్కడ ఎటువంటి గ్యాప్ని మెయింటైన్ చేసే పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ కనపడట్లేదు. తెలుగుదేశం పార్టీ ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధినేతగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు గారు కూడా జమిలీ ఎన్నికలకు సంబంధించిన ప్రస్తావన చేయడం, సో మహారాష్ట్ర ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అబ్సల్యూట్ మెజారిటీతో విజయం సాధించడం, ఇవన్నీ కూడా జమిలీ ఎన్నికల వైపు రాచమార్గం అడుగులు పడుతున్నాయి. సో జమిలీ ఎన్నికలకు ఒక రాజమార్గం ఏర్పడుతుంది లాంటి ఒక ఇంప్రెషన్ కలుగుతుంది. సో ఈ ఎన్నికల ఫలితాలు వచ్చిన నేపథ్యంలో మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరో తేలడానికి ఓ మూడు రోజులు నాలుగు రోజులు ఒక డ్రామా ఉంటుంది. అది అయిపోయిన తర్వాత మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఎంపిక తరువాత ఖచ్చితంగా దేశవ్యాప్తంగా జమిలీ ఎన్నికలకు సంబంధించి చాలా విస్తృతంగా చర్చ జరిగే అవకాశం కనపడుతుంది. భారతీయ జనతా పార్టీ చాలా serious effort, serious steps towards one nation one election వెళ్ళడానికి సంబంధించిన ఆస్కారం బలంగా కనపడుతోంది.